macherla మండలం విజయపురిసౌత్లోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన సాగరమాత ఆలయ మహోత్సవాలను మార్చి ఏడు నుంచి మూడు రోజుల పాటు నిర్వహించనున్నట్లు ఆలయ విచారణ గురువులు పామిశెట్టి జోసెఫ్ బాలసాగర్ తెలిపారు. ఈ ఉత్సవాలకు ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాల నుంచి వేలాదిగా భక్తులు తరలిరానున్నారు. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో భక్తుల సౌకర్యార్థం అన్ని ఏర్పాట్లను సిద్ధం చేశారు.
శృంగరించితివా రక్తధారలను.
బయట వారికి దేవుడు మానవుడు అవటం ఏంటి, మనిషిని దేవుడుగానే ఉండి రక్షించవచ్చు కదా అనే ప్రశ్న అందరికీ వస్తుంది. కానీ ఆ మనిషి ఎలాంటి ఇబ్బందులకు లోనవుతున్నాడు, మనిషిగా ఉండి ఎలా జయించాలో మానవునికి చక్కని ఉదాహరణగా చూపించినటువంటి వ్యక్తి క్రీస్తు భగవానుడు. మరి ఆ క్రీస్తు యొక్క పండుగను పుట్టుకను జరుపుకున్నటువంటి మనమందరం కూడా దేవుని యొక్క కృపావరము ఆయన యొక్క జన్మము ద్వారా మన కుటుంబాలకు దయచేయమని దేవాది దేవుని వేడుకుందాం. ప్రేమైనటువంటి సహోదరి సహోదరులారా, సాగరమాత భక్తులారా, సాగరమాత పుణ్యక్షేత్రము అభివృద్ధి జరుగుతున్నటువంటి సమయము, పుణ్యక్షేత్ర అభివృద్ధికి ప్రతి ఒక్కరిని కూడా మీ యొక్క ప్రార్థనా సహాయాన్ని, మీ యొక్క ఆర్థిక విరాళాన్ని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. ఎందుకనగా ఇంతకు ముందు నలభై ఆరు సంవత్సరాల క్రితం అంతా కూడా ఏదో ఒక సంవత్సరము ఏదో ఒక రూపేణా.